ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలను
జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి పై దౌర్జన్యకాండగా మాట్లాడిన విజయసాయి రెడ్డి, అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులందరికీ వెంటనే క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులందరికీ. విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, పత్రికా సాయి రెడ్డి.
Down down Vijayasai Reddy, down down. పత్రికా స్వేచ్ఛను down down Vijayasai Reddy, down down Vijayasai Reddy. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
పత్రికా స్వేచ్ఛను హరించిన విజయసాయి రెడ్డి, పత్రికా స్వేచ్ఛను హరించిన విజయసాయి రెడ్డి, మాట్లాడిన విజయసాయి రెడ్డి క్షమాపణ చెప్పాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు, క్షమాపణ చెప్పాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ని కించపరిచిన విజయసాయి రెడ్డి, సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ని కించపరిచిన విజయసాయి రెడ్డి రద్దు చేయాలి విజయసాయి రెడ్డి ఎంపీ సభ్యత్వాన్ని, రద్దు చేయాలి విజయసాయి రెడ్డి ఎంపీ సభ్యత్వాన్ని. సిగ్గో సిగ్గో జర్నలిస్టుని అవహేళనగా మాట్లాడటం సిగ్గో.
వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు తాను పార్లమెంటు సభ్యులని అని కూడా మర్చిపోయి దిగజారిపోయి కొద్ది రోజుల క్రితం ఆయన వ్యక్తిగతంగా కొన్ని మీడియా సంస్థలు టార్గెట్ చేశాయనేటువంటి నెపంతో తన స్థాయిని కూడా దిగజార్చుకునే విధంగా ఆయన పత్రికా సమావేశం పెట్టి పత్రికా సమావేశంలో ఛానళ్ళ పేరు, మీడియా పేరు, పత్రికల పేరు ప్రస్తావిస్తూ చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. దీనిని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరపున, జిల్లా కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
మీడియా నాలుగు మీడియా ఛానళ్ళు మాత్రమే నిక్కచ్చిగా వ్యవహరిస్తూ ఉన్నాయి. మిగతా మీడియా అంతా అమ్ముడు పోయింది. అసలు అవి ఛానల్లే కాదు, అది మీడియానే కాదు అన్నట్టుగా ఆయన మాట్లాడడం ఆయన దిగజారుడుతనానికి నిదర్శనంగా మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మీడియా ఎప్పుడూ తమ పరిధిలోనే పనిచేస్తూ ఉంది. మీడియా భ్రష్టు పట్టడానికి విజయసాయి లాంటి రాజకీయ నాయకులే కారణమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీకు అనుకూలంగా వార్తలు రాస్తే మంచి మీడియా, మీకు అనుకూలంగా వార్తలు రాయకపోతే చెడ్డ మీడియా. ఆ ఛానళ్ళ యజమానులను, ఛానల్లో పనిచేసేటువంటి విలేకరులను, ఆఖరికి దిగజారి యాంకర్లను కూడా తిట్టేటువంటి స్థాయికి ఆయన దిగజారిపోయాడంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంకా ఎందుకు ఆ పార్టీలో పెట్టుకున్నాడో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేయాలి. ఇటువంటి సిగ్గుమాలినటువంటి నేతలను పార్టీలో పెట్టుకోవడం ద్వారా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది తప్ప మంచి పేరు రాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆయన వాడినటువంటి భాష వెధవలు, చాలా నీచమైన భాష వాడాడు. బుద్ధి లేని వాళ్ళు, వెధవలు, అరే తరే అని చెప్పి ఆయన మాట్లాడిన తీరు రాష్ట్రంలో ఈరోజు అన్ని పక్షాలు తీవ్రంగా వ్యతిరేకించేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికైనా విజయసాయిరెడ్డి బుద్ధి తెచ్చుకోవాలి. తాను చేసినటువంటి తప్పును, తాను మాట్లాడినటువంటి భాషను విత్డ్రా చేసుకోవడం ద్వారా ఈరోజు పత్రికాముఖంగా మీడియాకు ఆయన క్షమాపణ చెప్పి తన హుందాతనాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఛానల్లో, పత్రికలో ఏదైనా రాజకీయ పార్టీల పక్షానో లేకపోతే వ్యక్తుల పక్షానో తప్పుగా మాట్లాడినా, తప్పుగా వ్యవహరించినా, నష్టం కలిగించే విధంగా, బాధ కలిగించే విధంగా మాట్లాడితే దానికి అనేక మార్గాలు ఉన్నాయి. నువ్వు పార్లమెంటు సభ్యునివి, నీకు కొన్ని హక్కులు ఉన్నాయి. నీ హక్కులను స్వేచ్ఛగా అనుభవించేదానికి, స్వేచ్ఛగా ఉపయోగించుకునేదానికి ఎవ్వరూ అడ్డుపడడం లేదు. నిన్ను నీ అధికారానికి కానీ నీ హక్కులకు కానీ. నీ హక్కులను వినియోగించుకునే పద్ధతుల్లో నువ్వు ఉపయోగించుకోవాలి తప్ప ఈ రకంగా దిగజారుతనానికి పోయి నువ్వు భ్రష్టు పట్టడమే కాకుండా నీ పార్టీని కూడా భ్రష్టు పట్టించేటువంటి పద్ధతుల్లో నువ్వు వ్యవహరించినావు. ఈ పొద్దు మీడియాను విభజించు పాలించు అనేటువంటి పద్ధతుల్లో నువ్వు ప్రవర్తించినటువంటి తీరు చాలా సిగ్గుచేటని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీరు మాట్లాడేటువంటి సందర్భంలోనే నేను ప్రెస్ కౌన్సిల్కి వెళ్తాను, అదేవిధంగా హ్యూమన్ రైట్స్కి వెళ్తాను, ఎస్టీ కమిషన్కి వెళ్తానని చెప్పావు. ఇవన్నీ తిట్టక ముందు ఏమయ్యా విజయసాయిరెడ్డి గారు, నీకు బుద్ధి లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు ఎన్ని తిట్టక మునిపే, ఇవన్నీ నీకు ఆలోచనలో ఉన్నప్పుడు, నీ మదిలో ఉన్నప్పుడు ఇంత దిగజారి నువ్వు ఎందుకు ప్రవర్తించాలి? ఆ పని ఏదో నువ్వు తిట్టకుండా, నువ్వు రోడ్డును పడి మీడియా వ్యవస్థను రోడ్డు మీద కింద పరచకుండా నువ్వు ముందే నువ్వు ఏదైతే చెప్పావో ఆ సంస్థలన్నింటికీ నీ పట్ల నాకు అన్యాయం చేసింటే మీడియా సంస్థలు నువ్వు కంప్లైంట్ చేసి ఉండాల్సింది. వాళ్ళందరినీ కూడా కోర్టులకు, ఎస్సీ కమిషన్కు, ఎస్టీ కమిషన్కు, ప్రెస్ కౌన్సిల్కి పిలిపించాల్సింది వాళ్ళను. అదేవిధంగా ప్రివిలేజ్ కమిటీకి నేను ఫిర్యాదు చేస్తా అని చెప్పావు, చేయండి, తప్పనిసరిగా చేయండి. మా వాళ్ళు తప్పు చేస్తే మా శిక్ష అనుభవించేదానికి ఏమి మీడియా సంస్థలు కానీ మీడియా యజమానులు కానీ అతీతులు కాదు. మీరు నిర్భయంగా మీ హక్కులను కాపాడుకునేదానికి చట్ట పరిధిలో ఏమైతే చట్టం మీకు పార్లమెంటు సభ్యునిగా, ఒక వ్యక్తిగా, భారతదేశంలో ఒక పౌరుడిగా నీకు ఏమైతే కల్పించిందో హక్కులు అవన్నీ కూడా ఉపయోగించుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ రకంగా దిగజారిపోయి విభజించి పాలించు పద్ధతుల్లో మీ ప్రవర్తన చాలా సిగ్గుమాలితనం, హేయమైన చర్యగా చెప్తా ఉన్నాం. ఇటువంటి వాళ్ళను సమాజం వెలివేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. పార్లమెంటులో రాజ్యసభ చైర్మన్ గారు ఈ రకమైనటువంటి పార్లమెంటు సభ్యుడు వాడినటువంటి భాషను మీరు పరిగణలోకి తీసుకొని విజయసాయిరెడ్డి గారి మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. మీరేగైనా పార్లమెంట్లో ప్రివిలేజ్ కమిటీలో అయినా ఫిర్యాదు చేస్తే మీరు మీడియాలో మాట్లాడినటువంటి క్లిప్పింగ్స్ను చైర్మన్ గారికి కానీ, మీరు ఏ సంస్థలకైతే ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో ఆ సంస్థలకు మీ వీడియో క్లిప్పింగ్ ఇస్తే మీకే ఊస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు చేసిన తప్పును తెలుసుకొని వెంటనే దిద్దుబాటు చర్యగా మీ యావత్ మీడియా ప్రపంచానికి మీ పొరపాటు జరిగినట్టుగా క్షమాపణలు చెప్పి మీరు మీ హుందాతనాన్ని, గౌరవాన్ని కాపాడుకోవాలని, తద్వారా పార్లమెంటు గౌరవాన్ని కూడా కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
వైసీపీ నేత విజయసాయి రెడ్డి అయినటువంటి మీడియా ప్రతినిధులను అలాగే మహా న్యూస్ ఎండీ అయినటువంటి వంశీ గారిని బెదిరించే ధోరణిలో మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఇప్పటికైనా మీడియా ప్రతినిధులకు సాయిరెడ్డి క్షమాపణలు చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే మేము ఆందోళనకు చేస్తామన్నటువంటిది కూడా వారికి హెచ్చరిస్తూ ఉన్నాము. ఆయన ధోరణి మేము పూర్తిగా ఖండిస్తున్నాము.
ఓకేనన్నా. ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి జర్నలిస్ట్ సోదరులు, అంటే భారతదేశంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి జర్నలిజాన్ని కించపరుస్తూ వాడు వీడు అని చెప్పి అవహేళనగా మాట్లాడేటువంటి వైసీపీ చెందినటువంటి ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి గారు మీ యొక్క అహంకారాన్ని ఇంకా తగ్గలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే జర్నలిస్టు సోదరులు సమాజానికి అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేస్తారు. అటువంటి వారిని నీ యొక్క వ్యక్తిగతం, నీ యొక్క బండారం, నీ యొక్క అవినీతి ఆక్రమణలు, నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని సర్వనాశనం చేసుకునేసి ఈరోజు వాటిని బయటికి వెలికి తీయడంలో మీడియా సోదరులని గుట్టుని బయట పెట్టినందుకు ఈరోజు వాడు వీడు అని చెప్పి అవహేళనగా మాట్లాడుతూ ఉన్నాం. దీనిని టీఎన్ఎస్ఎఫ్గా ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక బాధ్యతారహితమైనటువంటి పదవిలో ఉండి నువ్వు ఈ రకంగా మాట్లాడడం అనేది నీ అవివేకానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వెంటమ్మటే విజయసాయిరెడ్డి గారి యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని చైర్మన్ గారు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బహిరంగంగానే ఈ యొక్క జర్నలిస్టు సోదరులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. వైసీపీలో ఉన్నటువంటి వైసీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అయ్యా మీ యొక్క పార్టీలో ఇటువంటి చీడ పురుగులు పెట్టుకోవద్దని చెప్పి కోరుతా ఉన్నాం. వెంటమ్మటే విజయసాయిరెడ్డిని నీ యొక్క జర్నలిస్టు పైన, జర్నలిస్టు సోదరులపైన ఎటువంటి నీకు దయ, వాళ్ళపైన అభిమానం ఉంటే గిన వెంటమ్మటే విజయసాయిరెడ్డిని పార్టీ సభ్యత్వం కూడా రద్దు చేస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా రద్దు చేసినట్టయితేనే మీరు యొక్క నాయకుడిగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మీకు కూడా తిరిగేదానికి, మీ యొక్క పార్టీ కూడా తిరిగేదానికి హక్కు ఉంటుంది. లేని పక్షంలో మీరు కూడా విజయసాయిరెడ్డి తొత్తులుగానే ఈరోజు ఉంటారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. విజయసాయిరెడ్డి గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జర్నలిస్టు సోదరులకు క్షమాపణ చెప్పకుండా నువ్వు వాడినటువంటి భాషను వెనక్కి తీసుకోకుండా నువ్వు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఉన్న పర్యటన చేస్తే ఖచ్చితంగా నీ యొక్క పర్యటనలు నీ యొక్క ఎక్కడెక్కడ తిరుగుతావో అక్కడంతా అడ్డగించుకునేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. జర్నలిస్టు సోదరులకు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ అండగా ఉంటుంది. వాళ్ళకి రక్షణ కవచంగా మేము ఉంటాం. నీ యొక్క దురుసు పౌత్రం, నీ యొక్క అహంకారాన్ని తొందరలోనే మర్చిపెట్టేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. విజయసాయిరెడ్డి ఇప్పటికైనా కూడా నీ యొక్క మీడియా సంస్థల మీద, మీడియా ఛానళ్ళ మీద నీ యొక్క పెత్తందారులు ఎవరైతే ఉన్నారో పక్కన పోర్ట్ఫోలియో అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉన్నారో వారి కనుసన్నలు నడుస్తా ఈ యొక్క బెదిరింపులు ఇవన్నీ మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో గత 3 రోజులుగా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి విజయసాయిరెడ్డి రాసలీలలు కావచ్చు, లేకపోతే తన మీద వస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, వీటి మీద మీడియా ఛానల్స్ వాస్తవాలని వెతికితీసేటువంటి క్రమంలో ఇవాళ దౌర్జన్యకాండగా ఇవాళ ఒక పార్లమెంటు సభ్యుడు అన్పార్లమెంటరీ భాష మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలాగా ఇవాళ వ్యవహరించడం అనేది ఇది అత్యంత దుర్మార్గం. ఏదైనా ఈ సమాజంలో అవినీతిని కానీ లేకపోతే ఇతర అంశాలని వెతికితీస్తున్నటువంటి మీడియాను ఇవాళ దుర్భాషలాడేటువంటి చర్య ఏదైతే ఉందో ఇది పిరికిపంద చర్య.
తక్షణమే బేషరతుగా జర్నలిస్టు సోదరులందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవాలు ఏంటనేటువంటిది రానున్న రోజుల్లో తేలుతాయి. కానీ తన మీద వచ్చినటువంటి ఆరోపణలని రుజువు చేసుకుంటాడా లేకపోతే అది తప్పని నిరూపించగలుగుతాడా అనేటువంటి దాని మీద కాకోకుండా ఇవాళ ఏవైతే ఛానల్స్ ఇట్లా వచ్చిందని చెప్పి చూపించినటువంటి ఛానల్స్ మీద భయభ్రాంతులు గురి చేస్తూ, బెదిరింపులు గురి చేస్తూ మహాటీవీ వంశీ గారి మీద నానాబూతులు ఒరే అనేటటువంటి పదజాలాన్ని వాడడం అనేది ఇది అత్యంత దుర్మార్గకరం. తక్షణమే వీటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపించి తక్షణమే విజయసాయిరెడ్డి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.